Welcome to our channel. Deepavali అమావాస్య నుంచి తులారాశి వారి జీవితంలో కొన్ని అరుదైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృత్తిపరంగా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. వృత్తిలో కోరుకున్న ఫలితాలను పొందుతారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. కుటుంబ పరంగా కూడా మంచి సమయము. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మీ ధైర్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా ముందడుగు వేస్తారు. తులారాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా మారడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితంలో ముందడుగు వేస్తారు. కుటుంబ దాంపత్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సజావుగా అన్ని పనులు సానుకూలంగా గడిచిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా కుదిరిపడతాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారి నుంచి కార్యక్రమాల నుంచి కూడా ఎన్నో ఆస్తివాదాల నుంచి పరిష్కారం జరుగుతుంది. ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది. ఇతర వ్యక్తిగత వ్యవహారాల్లో కూడా తలదూర్చకుండా ఉండడం మంచిది. నిరుద్యోగులకు మంచి ఆఫర్స్ వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.